ఒకప్పుడు రత్నపురి అనే ఒక అందమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని వీరసింహుడు అనే ధైర్యవంతుడైన రాజు పాలించేవాడు. ప్రజలందరూ సుఖసంతోషాలతో ఉన్నారు. కాని రాజ్యంలోని రాణి లీలవతికి మాత్రం సింహాసనం మీద కన్నుపడింది. ఆమె స్వార్థంతో కుట్రలు పన్నడంలో దిట్ట. లీలవతి తన నమ్మకస్తుడైన మంత్రి దుష్టబుద్ధితో కలిసి ఒక భయంకరమైన పథకం వేసింది. రాజు వీరసింహుడిని ఎలాగైనా తొలగించి తానే రాణి కావాలని ఆమె కలలు కనేది. ఒకరోజు లీలవతి రాజుకు విషం కలిపిన పండునిచ్చింది. రాజు అది తిన్న వెంటనే స్పృహ కోల్పోయాడు. దుష్టబుద్ధి వెంటనే రాజ్యమంతా రాజు గుండెపోటుతో చనిపోయాడని చాటింపు వేయించాడు. ప్రజలు విషాదంలో మునిగిపోయారు. లీలవతి రాణిగా సింహాసనాన్ని అధిష్ఠించింది. ఆమె పరిపాలన మొదలైన కొన్ని రోజులకే ప్రజలు ఆమె నిజస్వరూపం తెలుసుకున్నారు. ఆమె దుర్మార్గంగా పరిపాలిస్తూ ప్రజలను హింసించడం మొదలుపెట్టింది. అదే రాజ్యంలో Veerabhadrudu అనే ఒక సామాన్య యువకుడు ఉండేవాడు. అతను రాజు వీరసింహుడికి అత్యంత నమ్మకమైన అనుచరుడు. రాజు చనిపోలేదని ఎవరో కుట్ర చేశారని Veerabhadrudu అనుమానించాడు. తన స్నేహితులైన గరుడు అనే బలవంతుడు, చిలుక అనే తెలివైన అమ్మాయితో కలిసి నిజం తెలుసుకోవడానికి బయలుదేరాడు. Veerabhadrudu రహస్యంగా రాజభవనంలోకి ప్రవేశించి అక్కడ జరిగిన విషయాలు తెలుసుకున్నాడు. రాణి లీలవతి, మంత్రి దుష్టబుద్ధి కలిసి రాజుకు విషమిచ్చారని, అది ఒక కుట్ర అని అతనికి స్పష్టంగా తెలిసింది. అతను వెంటనే ఆ విషయాన్ని ప్రజలకు చెప్పాలని నిర్ణయించుకున్నాడు. కాని లీలవతి తన గూఢచారుల ద్వారా వీరభద్రుడి గురించి తెలుసుకుంది. అతన్ని పట్టుకోవడానికి సైనికులను పంపింది. Veerabhadrudu తన స్నేహితుల సహాయంతో వారి నుంచి తప్పించుకుంటూ తిరిగాడు. గరుడు తన బలాన్ని ఉపయోగించి సైనికులను అడ్డుకున్నాడు. చిలుక తన తెలివితో వారికి దారులు చూపించింది. చివరికి Veerabhadrudu ప్రజలందరినీ ఒకచోట చేర్చి రాణి చేసిన కుట్రను, రాజుకు జరిగిన అన్యాయాన్ని వివరించాడు. ప్రజలంతా ఆగ్రహంతో ఊగిపోయారు. వారు వీరభద్రుడికి మద్దతుగా నిలిచారు. Veerabhadrudu ప్రజలందరితో కలిసి రాజభవనంపై దాడి చేశాడు. రాణి లీలవతి, మంత్రి దుష్టబుద్ధి భయంతో వణికిపోయారు. జరిగిన పోరాటంలో Veerabhadrudu ధైర్యంగా పోరాడి వారిని ఓడించాడు. లీలవతి దుష్టబుద్ధి చేసిన నేరాలకు శిక్ష అనుభవించారు. తరువాత ప్రజలందరూ కలిసి వీరభద్రుణ్ణి తమ కొత్త రాజుగా ఎన్నుకున్నారు. Veerabhadrudu ధర్మంగా, న్యాయంగా పరిపాలించి రత్నపురికి మళ్లీ శాంతిని, సంతోషాన్ని తెచ్చాడు. అతని ధైర్యం, నిజాయితీ ఎప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోయాయి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడం ద్వారా మీకు ఇంకా మంచి మంచి కథలు అందించగలం. ధన్యవాదాలు.